హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ టిఫిన్ చట్నీ. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే రకమైన టిఫిన్ చట్నీతో మనకి బోర్ కొడుతుంది కదా, సో ఒకసారి ఈ చట్నీ చేసి పెట్టండి. ఆ రోజు ఇడ్లీ అయినా దోశ అయినా ఎలాంటిదైనా కూడా ఒకటి ఎక్స్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి జస్ట్ ఒక్క టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు మనకి లైట్గా చిటపటలాడిన తర్వాత ఇందులోకి మినప్పప్పు ఒక మూడు టీ స్పూన్స్ వరకు అయితే వేసానండి. కొంచెం మినప్పప్పు ఎక్కువే ఉండాలి ఈ చట్నీకి. ఒక మూడు స్పూన్ల వరకు అయితే మినప్పప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి ఒక సెవెంటీ పర్సెంట్ అలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. జీలకర్ర కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఏడెనిమిది వరకు ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి ఇలాగ ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి చూస్తున్నారు కదా, ఒక ఆరు వరకు వేసాను, ఆరేడు అలాగ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టమాటో ఒక మూడు టమాటోస్ని అయితే తీసుకున్నానండి, మీడియం సైజు టమాటోస్ని. ఈ టమాటోస్ మనకి త్వరగా మగ్గిపోవడానికి కొంచెం ఈ చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. అలాగ సాల్ట్ వేస్తే మనకి త్వరగా మగ్గిపోతుందండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలాగ పెట్టేసుకున్నామంటే చక్కగా మగ్గిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ సాఫ్ట్గా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి జస్ట్ కొంచెం లైట్గా బెల్లం వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చిన్న బెల్లం ఒక చాలా చిన్నది వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటో మిశ్రమం మొత్తాన్ని కూడా ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో చట్నీని ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ జార్లో కొద్దిగా ఇట్లా వాటర్ వేసేసుకుని ఇలాగ తొలిపే వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే దీనికి తాలింపు పెట్టుకోవచ్చండి, లేకపోతే ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక అర టీ స్పూన్ తోటి అయితే నేను ఇలాగ తాలింపు పెట్టాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఇలాగ పోపు పెట్టేసుకోండి. ఇంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే టిఫిన్ చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.